హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. నిన్నైతే పిల్లల్ని తీసుకొని అలా బయటకైతే వెళ్ళామన్నమాట. అయితే పిల్లలు ఇంకా ఫుడ్ కావాలని ఏడుస్తుంటే హవేలీ రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ ఇక కొద్దిసేపు ఆడిపించాము. ఇక్కడ ఫిషెస్ ఉన్నాయని మా బాబు మా పాప అయితే ఇక్కడ అవి చూడటానికి అయితే వచ్చారు. అవి ఫిషెస్కి అయితే చాలా బాగున్నాయి. పిల్లలు చాలాసేపు అయితే ఆడుకున్నారు వాటితోటి. ఇంకా పిల్లలైతే ఇలా ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళని మేము బయట ఎక్కువ తిప్పుతూనే ఉంటాము దేనికో దానికి. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఎప్పుడు పిల్లల్ని బంధించినట్టు ఉంటుందని చెప్పి ఇంకా పిల్లల్ని అయితే ఊరికే అటు ఇటు తీసుకెళ్ళి ఆడిపిస్తూ ఉంటాము. అలా ఆడేసుకున్నాక తర్వాత ఇక్కడ వాటర్ది అది ఉంటే బుద్ధుడిది ఉంటుంది. ఇక్కడ బుద్ధుడిది ఉండి అక్కడ వాటర్ ఫాల్స్ లాగా ఉంటే ఇక పిల్లల్ని అక్కడికి కూడా తీసుకెళ్ళి చూపించాము. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. మీరు కూడా తప్పకుండా అప్పుడప్పుడు పిల్లల్ని అయితే ఇలా తప్పకుండా బయటకైతే తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయితే మనకు కూడా అంత రిలీఫ్గా ఉంటుంది కదా. వాళ్ళకు కూడా మైండ్ సెట్ చాలా ఫ్రీగా అయిపోతుంది. మీరు కూడా అట్లా తప్పకుండా అప్పుడప్పుడు అలా తీసుకెళ్ళండి. తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ర్యాబిట్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటిని కూడా కొద్దిసేపు చూసి ఎంజాయ్ చేశారు. అలా తర్వాత లోపలికైతే వెళ్ళామన్నమాట. ఆర్డర్ చేసుకుందామని చెప్పి అయితే వెళ్ళిపోయాము. పిల్లలకి ఆకలిస్తుందనంటే అక్కడ తిందామంటే మళ్ళీ పిల్లలు ఎక్కువసేపు తినలేరు, ఏడుస్తారేమో అని చెప్పి ఆర్డర్ అయితే ఇచ్చామన్నమాట. ఆర్డర్ ఇచ్చాక ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ పిల్లలు చేసే అల్లరి మామూలు అంతా ఇంత కాదు. మా పాప అయితే మరీ ఘోరంగా అల్లరి చేస్తుంది. మా బాబన్న సైలెంట్గా ఉంటాడు కానీ మా పాప అయితే మామూలుగా అల్లరి చేయదు. అక్కడ ఒక ఇంకా తను ఆర్డర్ అయితే తీసుకొచ్చేసాడు. ఇక మా పాపకైతే నేను ఇస్తా అని చెప్పని అంటున్నాడు ఇక్కడైతే. తను ఆర్డర్ తీసేసుకుంది. తీసేసుకున్నాక ఇక బయటకైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళు అల్లరైతే మామూలుగా చేయట్లేదు. పార్సల్ కూడా వచ్చేసిందని చెప్పి ఎప్పుడు తినేద్దామా అని చెప్పి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా బైక్ మీద వచ్చేసేసాము. ఇంటికి వచ్చేసాక ఇక ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. ఏం మేము ఏమేమి తీసుకున్నాము అనేది ఇప్పుడు ఇంకో ఇక్కడ వచ్చేసి ఇక మేము తీసుకున్నవి ఏంటంటే బటర్ నాన్స్ అయితే తీసుకున్నాము. ఒక ఫోర్ బటర్ నాన్స్ తీసుకొని ఇందులోకి మా మేము ఎగ్ మసాలా కర్రీ అయితే తీసుకున్నాము. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడైనా తినాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.